హరి ఓం. శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కిందటి క్లాసులో మనం శుక్రుడి గురించి, శని గురించి, అంతఃకరణ శరీరం గురించి, చక్రాల గురించి, పద్మాల గురించి ఇవన్నీ కూడా చాలా వివరంగా మనం చెప్పుకున్నాము. అయితే మాస్టర్ గారి తాలూకు రచనా విధానంలో, ఆరు సాధన విధానంలో, ఆరు యోగ విధానంలో రెండు చాలా విశిష్టమైన అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటేమో జ్ఞాన ప్రధానంగా ఉంటుంది. అంటే ఆ జ్ఞానం అంతా మనకు వస్తుందంటే దాని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్ గారు. అంతరార్థాలు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని వెనక ఒక సాధన మార్గం కూడా ఉంటుంది. ఈ సాధన మార్గం కూడా మన దైనందిన జీవితంలో మనల్ని మనం సంస్కరించుకుంటూ, మన అభ్యాసాలని మార్చుకుంటూ సరైనటువంటి జీవన విధానంలోకి మనం నడవటం మొదలెట్ మొదలు పెట్టడం, జీవితంలో ఉండే సన్నివేశాలన్నింటినీ కూడా మన జీవితాల్లోకి పాఠాల్లాగా మనం గుర్తుపెట్టుకుని ఆ రకంగా జీవితాన్ని చక్కదిద్దుకోవటం, ఇదంతా ఒక విధానం అయితే, దానికి సరైన ఆహార నియమాలు కానీ, సరైన సాధన విధానాలు కానీ, ధ్యాన విధానాలు కానీ, అది కూడా ఆధ్యాత్మికంగా యోగపరంగా ఆ రకంగా కూడా మనం సాధన చేసుకోవటం, ఈ రెండు కూడా సైమల్టేనియస్గా మాస్టర్ గారి తాలూకు టీచింగ్స్లో నడుస్తూ ఉంటాయి. దీన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళ జీవితం సాధనలో సక్రమంగా ముందుకు వెళ్తుంది. కేవలం కొంతవరకు మాత్రమే అర్థం చేసుకుని అంతా అర్థమైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది అది.
అదే ఆయన రచనలో ఉండేటటువంటి గొప్పతనం అది. కానీ అర్థం కావాల్సింది చాలా ఉంటుంది. ఎప్పుడు అర్థమవుతుందంటే మన సాధనలోకి వాటిని తీసుకుంటే మనకు అర్థమయ్యే విధానం వేరుగా ఉంటుంది. కేవలం ఒక ఫిలాసఫీ గానో ఒక టీచింగ్ గానో తీసుకుంటే అర్థమయ్యే విధానం వేరుగా ఉంటుంది. ఇది ఎప్పుడు మనసులో మీరు పెట్టుకోండి, ఇది మీకు గైడ్ లైన్స్ లాగా పనికొస్తాయి ఇవి. అంటే జీవితాన్ని సాధనగా, ఈ జీవితం నాకు ఒక సాధన అనేది ఒక్కటే జీవితంలో ప్రధానంగా పెట్టుకున్నటువంటి వాళ్ళకి మాస్టర్ గారి పుస్తకాలు చాలా బాగా ఉపయోగపడతాయి. సాధనలోకి వాళ్ళని తీసుకెళ్తాయి, ఉపయోగపడడం వాటి సాధనలోకి వాళ్ళని తీసుకెళ్తాయి, సాధనలో వాళ్ళని నడిపిస్తాయి. ఇది అర్థం చేసుకోండి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సౌండ్ చెప్తారు మాస్టర్ గారు మీకు. తులారాశికి సారీ మనకి సింహరాశికి ఎన్ అనే నృసింహ నృసింహ ఎన్ అనేది, అలాగే ఒక్కొక్క రాశికి మాస్టర్ గారు ఒక సింబల్ మనకి చెప్తారు. నాకు గుర్తుండి కర్కాటక రాశికి హెచ్ అని చెప్పినట్టు గుర్తు నాకు, హెచ్ఓ ఎస్ఓ చెప్తారు మాస్టర్ గారు. ఇవన్నీ మీరు నోట్ డౌన్ చేసి పెట్టుకోండి. పెడితే ఏమవుతుంది తెలుసా, ఆ రాశిలో నుంచి శుక్రుడు, ఆ రాశిలో నుంచి సూర్యుడు వెళ్తున్నప్పుడు మనం రాశులు శరీర భాగాలు ధ్యానం చేసుకుంటాం కదా, ఆ రాశిలో నుంచి సూర్యుడు వెళ్తున్నప్పుడు ఆ శబ్దానికి సంబంధించిన మంత్రం మనం చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఆ రాశిలో మనం పుట్టామనుకోండి, మన లగ్నం మన చంద్రుడో మన సూర్యుడో రాశిలో ఆ రాశిలో ఉన్నారనుకోండి ఒకవాళ్ళు. ఇప్పుడు ఆ ఏ శబ్దాన్ని అయితే మాస్టర్ గారు మనం చెప్పారో దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనం బీజాక్షరాన్ని మనం చేసుకుంటున్నప్పుడు చాలా బాగుంటుంది. లేదు పేరు పెట్టాల్సిన అవసరం వచ్చిందా? ఇప్పుడు ఏ నక్షత్రంలో పుట్టాడో అనేది నక్షత్రానికి ఒక నామ నక్షత్రానికి ఒక సౌండ్ ఉంటుంది కదా, దాంతోపాటు ఇది కూడా మనం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, పేరు పెట్టినప్పుడు కూడా ఆ ఆ శబ్దం వచ్చేలాగా పేరు పెట్టి ఆ పేరుతో పిలుస్తూ ఉంటే ఆ రాశిలో ఉండేటటువంటి ఉత్తమమైన లక్షణాలు ఆ జీవికి కలగటానికి అవకాశం ఉంటుంది. ఇది ఇలా చాలా ఎలాగైనా మనం అప్లై చేసుకోవచ్చు, మన అవగాహన బట్టి ఉంటుంది. సో వి అంటే వా ధ్వని శక్తి తులారాశిలో ఉంది. వా ఇంగ్లీష్లో వి అన్నారు, శక్తి తులారాశిలో ఉంది. ఈ రాశికి చెందిన సంఖ్యాశక్తి నాలుగు. ఇదే మనకు కొంచెం ఒకలా అనిపిస్తుంది, ఎందుకంటే తులారాశి శుక్రుడు రాశి కదా. శుక్రుడు రాశి, శుక్రుడికి నంబర్ ఏంటంటే సిక్స్, శనికేమో ఎనిమిది. ఈ నాలుగు ఈ రెండు గ్రహాలకి సంబంధించింది కాదు. కానీ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే తులారాశి సంబంధించిన సంఖ్య నాలుగు. ఈ సంఖ్య రెండు సమభాగాలు కలిగిన రెండు భాగాలకు భాగాలుగా కూర్పు చేయబడింది. Two plus two is equal to two into two. నాలుగు అంటే టూ ప్లస్ టూ అయినా నాలుగే అవుతుంది, టూ ఇంటూ టూ అయినా కూడా నాలుగే అవుతుంది. ఈ నాలుగు ఉండేటటువంటి ఒక ప్రత్యేకత అది. ఈ నాలుగు సాధారణంగా మనం ఎస్ట్రాలజీలో యురేనస్ వరుణుడు అనే గ్రహానికి ఈ నాలుగు వాడతాము. కానీ మాస్టర్ గారు ఇక్కడ ఏం చేస్తారు అన్నట్లయితే ఈ నాలుగు అనేటటువంటి దాన్ని తులారాశికి నెంబర్గా సంఖ్యగా చెప్పారు. Two plus two or two into two. ఈ సూత్రం తులారాశి కార్యకలాపంలో దాగి ఉంది. తులారాశి కార్యకలాప కార్యకలాపాలు దాగి ఉంది సుమా అని చెప్తున్నారు. ఇది నాలుగుకు తప్ప వేరే సంఖ్యకు ఇటువంటి సంఖ్యా సంబంధం ఉండదు. నాలుగుకి తప్ప two plus two two into two is equal to అది ఫోర్ అయింది. నాలుగుకి తప్ప ఏ అంకెకి కూడా ఇలాంటి సంబంధం ఉండదు సుమా అని చెప్తున్నారు మాస్టర్. అలాగే తొమ్మిదికి కూడా ఇంకో రకమైన సంబంధం ఉంటుంది. అది ఒక్కొక్క సంఖ్యకి, ముఖ్యంగా తొమ్మిదికి నాలుగుకి రకమైనటువంటి ఒక ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఈ నాలుగు అనే సంఖ్య యొక్క కార్యకలాపాలకి సంబంధించిన ప్రాముఖ్యతను వివరించడానికి చాలా విషయాలు ఉన్నాయి. కానీ ప్రస్తుత మానవాళిలో చాలామంది అవగాహనకు అతీతమైన విషయము. ఈ నాలుగు సంబంధించి అనేక విషయాలు చెప్పాల్సి ఉన్నా కానీ ప్రస్తుతం ఉండేటటువంటి మానవ జాతిలో చాలామంది అవగాహనకు అతీతంగా ఉంటుంది కాబట్టి చెప్పట్లేదు సుమా అని చెప్తున్నారు. ఇలాంటివి చదువుకున్నప్పుడే మనకు అనిపిస్తూ ఉంటుంది, మాస్టర్ గారు ఆయన ఫిఫ్టీ ఎయిత్ ఇయర్లో చనిపోయారు, ఆయనకు ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నట్లయితే ఏవైతే తర్వాత చెప్తాను నేను అన్నారో అవన్నీ కూడా ఆయనతో ఆయన చెప్పేసి ఉండేవాళ్ళు మనకి. మనమైనా ఆయన చెప్పించి ఉండేవాడు, లేదా ఆయనైనా చెప్పి ఉండేవాడు. వాటిని ఎప్పుడు ఎవరు దిగొచ్చి చెప్తారో, మళ్ళీ ఆయనే పుట్టి ఇప్పటికే పెరిగి పెద్ద అయ్యి ఎక్కడైనా ఉన్నారు, ఆయన మళ్ళీ విప్పుతారో తెలియదు. కానీ అది నా బోటాడికైతే మాత్రం చాలా సుదూరమైన ప్రాంతంలో ఉంటాయి ఈ విషయాలన్నీ కూడా. తులారాశి వర్ణము కెంపు కెంపు ఎరుపు, ఒక రకమైన ముదురు ఎరుపు, క్రిమ్జాన్ రెడ్. ఇది తులారాశి వర్ణము కెంపు ఎరుపు అంటండి. ఈ తులారాశి అంతా విచిత్రంగా ఉంది. తులారాశికి సింబల్ ఎవరు? తులారాశికి రూలింగ్ ప్లానెట్ ఏమో శుక్రుడు, ఎగ్జాల్టెడ్ ప్లానెట్ ఏమో శని. శుక్రుడికేమో మంచి బ్యూటిఫుల్ బ్లూ కలర్, శనికేమో బ్యూటిఫుల్ బ్లాక్ కలర్. ఈ కెంపు ఉంది కదా, ఈ కెంపు సాధారణంగా కెంపు ఎరుపు అంటే సాధారణంగా మనం సూర్యుడికి ఏ స్టోన్ పెట్టుకోవాలని అడిగితే మనం కెంపు పెట్టుకోమంటాం. కెంపు పెట్టుకో, ఎందుకంటే కెంపు సూర్యుడికి సూర్యుడి తాలూకు స్టోన్ అది. ఇక్కడ మాస్టర్ ఏం చెప్తున్నారు, తులారాశి వర్ణము కెంపు ఎరుపు, ఒక రకమైన ముదురు ఎరుపు, క్రిమ్సన్ రెడ్.
ఈ రంగు సామాన్య మానవుల్లో మణిపూరక చక్రము ద్వారా ప్రభావం చూపిస్తుంది. ఈ ఈ ఈ రంగు, ఈ కెంపు ఎరుపు రంగు చూసారా, అది చాలా ఎర్రగా ఉంటుంది. అది మణిపూరక చక్రానికి సోలార్ ప్లెక్సస్ ప్రభావం చూపిస్తుందటండి, ప్రకంపనలు కలుగజేస్తుంది. మనుషులోని భావోద్వేగము, ఎమోషన్స్, కోరిక, డిజైర్స్, ప్రేమ, లవ్, మేఘ మేఘావృతమైన మిశ్రమ ప్రతిస్పందనల ఫలితమే ఈ రంగు. మనిషిలో ఎమోషన్స్ కానీ, మనిషిలో డిజైర్స్ కానీ, మనిషిలో ఉండేటటువంటి లవ్ కానీ, ఇవన్నీ కూడా క్లౌడీ అంటే మేఘావృతం అయిపోయి ఉంటాయి కదా, దానికంటండి ఈ రంగు. తనలోని పద్మములను ప్రతిష్ఠించుకున్న సాధకునికి ఈ రాశి రంగు ఉదా రంగు. ఈ చక్రాల్లో నుంచి పద్మాలుగా మారుతాయని చెప్పారు కదా మాస్టర్ గారు. అప్పుడు ఈ రంగు ఎలా మారుతుందంటే వైలెట్ కలర్లోకి మారుతుంది సుమా అని చెప్పారు. ఇది కెంపు రంగులో నుంచి క్రిమ్జన్ రెడ్ అన్నారు కదా, కెంపు రంగులో నుంచి దేనిలో మారుతుంది, ఊదా వైలెట్ రంగులోకి మారుతుంది సుమా, ఊదా రంగులోకి మారుతుంది సుమా అని చెప్పారు. సహస్రదళ పద్మములో ఆశీనుడైన సాధకునికి ఈ రాశి వర్ణము నీలము, స్వచ్ఛమైన తెలుపు రంగుల మధ్య ఉన్న మిశ్రమ రంగు. ఎవరన్నా కూడా ఈ పద్మాలన్నీ కూడా దాటి, షట్చక్రాలన్నీ కూడా దాటి, షట్చక్ర భేదం అయిన తర్వాత సహస్రారం దాకా ఎవరన్నా వచ్చాడనుకోండి, తులారాశి సంబంధించినటువంటి ఆ సాధన చేసుకునేటటువంటి వాడు, వాళ్ళకంటండి నీలము స్వచ్ఛమైన నీలము స్వచ్ఛమైన తెలుపు రంగుల మధ్యన ఉన్న మిశ్రమ రంగు. నీలానికి తెలుపుకి మధ్యన ఉండేటటువంటి ఒక మిశ్రమమైనటువంటి అంటే బ్యూటిఫుల్ ఒక బ్లూ కలర్ అన్నమాట. ఆ బ్లూ కలర్ ఎక్కడ ఉంటుందో మనకి మరి పీకాక్ ఫెదర్లో ఉంటుంది. పీకాక్ ఫెదర్లో ఉండే బ్లూ అంతా కూడా చాలా చాలా థిక్గా ఉంటాయి అవన్నీ కూడా. లేత నీలపు రంగు అని చెప్తున్నారండి మాస్టర్ గారు. అది అతని నీలమునకు తెలుపు రంగుకి మధ్యన భేదం ఉండదు. ఆ టైంలో అంటే నీలానికి తెలుపు రంగుకి మధ్య భేదం ఉండదటండి సాధకుడికి. ఈ రంగులను బ్లూ, ప్యూర్ వైట్ విడివిడిగా తీసుకుంటే ప్రతి ఒక్కటి మనిషి యొక్క వర్ణభావనకు భౌతికమైన ప్రతిస్పందన సూచిస్తుంది. ఈ రంగులు ఏం చెప్తున్నారు మాస్టర్ గారు? బ్లూ, ప్యూర్ వైట్ విడివిడిగా తీసుకుంటే ప్రతి ఒక్కటి మనిషి యొక్క వర్ణభావనకు భౌతికమైన ప్రతిస్పందన సూచిస్తుంది. రెండు వేరు వేరు చేస్తే వేరు వేరు ప్రతిస్పందన సూచిస్తుంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ మనకి చెప్తున్నారు. ఈ రాశి యొక్క చిహ్నమునకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఇది భూమి యొక్క క్షితిజ సమాంతర తలమును హారిజాంటల్ ప్లేన్ తాగకుండా క్షితిజ సమాంతర తలంలో పూర్తిగా విస్తరించిన రెక్కలతో ఉన్న పక్షిని సూచిస్తుంది. ఇలా పట్టుకుంటాం కదా, ఇది అది భూమికి సమాంతరంగా ఉంటుంది, సమాంతరంగా హారిజాంటల్గా సమాంతరంగా ఉంటుంది. కానీ సమాంతరంగా ఉండేటటువంటి కింద ఉండేటువంటి రెండు ప్యానల్స్ భూమికి అధోముఖంగానే ఉంటాయి. కానీ ఇలా పట్టుకున్నటువంటిది ఎక్కడది అది స్పేస్లోనే ఉంటుంది చూసారా. అది భూమికి హారిజాంటల్గా ఉన్నప్పుడు కూడా అది కిందకి భూమి ఆకర్ష ఆకర్షణకి లోనే కిందకి రాదు. ఎట్లా వస్తుందంటే క్షితిజ సమాంతర తలము తాకకుండా క్షితిజ సమాంతర తలంలో పూర్తిగా విస్తరించిన రెక్కలతో ఉన్న పక్షిని సూచిస్తుంది. ఈ రెండు ఉంటుంది కదా, అది ఇలా మధ్యలో పట్టుకున్న దానికి పెంచులు అటుపక్క ఇటుపక్క ఉంటాయి. ఆ రెండు కూడా ఆకాశంలో ఉండే పక్షి తాలూకు రెండు రెక్కలు సూచిస్తుంది అని చెప్తున్నారు. ఇది వాయుతత్వ రాశి కదా తులారాశి. అది చెప్తున్నారు. పక్షి రెక్కలు భూతలానికి సమాంతరంగా ఉంటాయి, కానీ పక్షి మాత్రం ఎల్లప్పుడూ సృష్టికి పైన ఉంటుంది. పక్షి తాలూకు రెక్కలు ఇలా ఇట్లా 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 అంటుంటున్నప్పుడు భూమికి సమాంతరంగా ఉంటాయి, కానీ పక్షి మాత్రం ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? ఆకాశంలోనే కూడా ఉంటుంది. ఎప్పుడు ఈ సింబాలిజం గుర్తుపెట్టుకోవాలి. అంటే నీ కాళ్ళు భూమి మీద ఉండాలంటారు కదా, కాళ్ళు భూమి మీద ఉండాలన్న మాత్రాన ఆలోచన కూడా భూమి మీద ఉండాలని రూల్ లేదు. అంటే ప్రాక్టికల్గానే ఆలోచించగలగాలి, కానీ ఉన్నతమైనటువంటి లోకాల్లో నుంచి ఉన్నటువంటి భావాలని తను వ్యక్తీకరించగలగాలి. అది భావాలు ఉన్నతంగా ఉండాలి. అది తల సూర్యుడికి ఉన్ముఖంగా ఉంటుంది, స్పేస్లో ఉంటుంది, కాళ్ళు మాత్రమే భూమి మీద ఉంటాయి. ఎప్పుడు లైఫ్లో ఈ బ్యాలెన్స్ అనేది ఎప్పుడు కూడా నేర్చుకోవాలి. తులారాశి అది మనకు నేర్పిస్తుంది. ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. పక్షి రెక్కలు భూతలానికి సమాంతరంగా ఉంటాయి, కానీ పక్షి మాత్రం ఎల్లప్పుడూ సృష్టికి పైన ఉంటుంది. జీవవృక్షం ట్రీ ఆఫ్ లైఫ్ యొక్క నిలువైన మాను మీద రెండు పక్షులు ఉన్నాయని చెప్పబడింది. అవి ఒకే పోలికతో ఉండి సహజీవనం చేస్తాయి. అందులో ఒక పక్షి చెట్ట పళ్ళను తింటూ ఆనందిస్తూ ఉంటుంది. రెండవ పక్షి మొదటి పక్షి పళ్ళు తింటంలో పొందిన ఆనందాన్ని చూసి తాను ఆనందాన్ని పొందుతుంది. సుపర్ణ సూక్తంలో అది వా సుపర్ణ సయుజ సఖాయ అని సుపర్ణ సూక్తంలో లాస్ట్ టైం కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం. అది నేను పొరపాటున అశ్విని సూక్తం అని చెప్పినట్టు గుర్తు నాకు. ఎప్పుడో లెక్చర్లో చెప్పాను, క్లాసులో చెప్పాను. అది అశ్విని సూక్తంలో కాదు, సుపర్ణ సూక్తంలో అది యాక్చువల్గా. అది ఇది చెప్తున్నారు. ఏం చెప్తున్నారు మాస్టర్ అంటే, ఈ పక్షి ఏంటన్నట్లయితే ఒక చెట్టు ఉందటండి. ఆ చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి, రెండు ఒకేలానే ఉంటాయి. ఆ పక్షి ఆ చెట్టులో ఉండే పళ్ళని తింటూ ఉంటుంది. రెండోది తింటున్న పళ్ళని పళ్ళు తింటున్న పక్షిని చూసి అది ఆనందిస్తూ ఉంటుంది, అది తినదు. జీవుడు దేవుడు అనుకోండి, పరమాత్మ జీవాత్మ అనుకోండి. పరమాత్మ జీవాత్మ ఇద్దరు ఆయన రూపంగానే ఈయన సృష్టించబడ్డాడు కాబట్టి ఈయనలో కూడా పరమాత్మ జీవాత్మగా ఉంటాడు కాబట్టి ఒకలాగే ఉన్నప్పటికి కూడా ఆయన అక్కడే ఉంటాడు, ఇది ఇక్కడే ఉంటుంది, తింటూ ఉంటుంది అన్నిటినీ కూడా, అది ఆనందిస్తూ ఉంటుంది, అది మనం తినదు. ఈ లక్షణాన్ని మనం ఈ లెవెల్లో మనం జీవించలేకపోయినప్పటికి కూడా ఎవరైనా ఆనందిస్తూ ఉంటే మనం కూడా ఆనందించగలగాలి. ఎవరైనా ఆహారం తీసుకుంటూ ఆహారం ఆనందంగా తింటూ ఉంటే మనం కూడా చూసి ఆనందించగలం.
ఎవరైనా ఏదైనా సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషించగలగాలి. అరే వాడు సంతోషంగా ఉన్నాడే, వాడికి సంతోషంగా ఉండడానికి కారణం ఏదో ఉంటుంది కదా, అది మనకు రాలేదే అనే భావన ఉండకూడదు. పక్క పిల్లలు ఆనందిస్తూ ఉంటే అరే వాళ్ళ పిల్లలకి మంచి మార్కులు వచ్చాయి కాబట్టి మనం వాళ్ళు ఆనందిస్తున్నారు, మన పిల్లలకి మంచి మార్కులు రాలేదు కదా అని మనం బాధపడుతూ ఉంటాం. అది ఆధ్యాత్మిక భావంలో యోగ సాధనలో కుదరదు. అది అది అలవాటు కాందే మహాత్ముల తాలూకు మార్గంలో కానీ, దేవతల తాలూకు మార్గంలో కానీ, మహర్షుల తాలూకు మార్గంలో కానీ ముందుకు వెళ్ళలేము మనం. అవన్నీ అసూయకి, ద్వేషానికి, స్వార్థానికి సంబంధించిన విషయాలు. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. రెండవ పక్షి మొదటి పక్షి పళ్ళు తినటంలో పొందిన ఆనందాన్ని చూసి తాను ఆనందాన్ని పొందుతుంది. తులారాశి ప్రభావంలో జన్మించిన వ్యక్తులు దానగుణం దానగుణం కలవారై ఇతరులు సంతోషించడం చూసి ఆనందిస్తారని గమనించడం ఉదాహరణం. తులారాశిలో పుట్టినటువంటి వాడు ఎలా ఉండాలయా అంటే తులారాశి ప్రభావంతో పుట్టినటువంటి, తులారాశితో పుట్టినటువంటి వాడు కాదు. అసలు చాలా చక్కగా రాశారు. తులారాశి ప్రభావంతో జన్మించిన వ్యక్తులు తులారాశిలో పుట్టడం అవసరం లేదు. దానగుణం కలవారే, వాళ్ళ దగ్గర చారిటీ ఎక్కువ ఉంటుంది. ఇతరులు సంతోషించడం చూసి ఆనందిస్తారని గమనించాలి. ఇతరులు ఇతరులను చూసి సంతోషిస్తారు. ఇది అది మనం కూడా అది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అది దాని దానికి ఏమైనా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు కదా. దానగుణం లేదు, ఈ లక్షణం ఉంటే ఆ లక్షణం ఆటోమేటిక్గా వస్తుంది. లేకపోతే ఈ లక్షణం ఇతరులను చూసి ఆనందించే లక్షణం నేర్చుకుంటే దానగుణం అప్రయత్నంగా ఆటోమేటిక్గా వస్తుంది. ఇది పైన పక్షి అమరత్వంలో ఉండగా కింద ఉన్న పక్షి అమరత్వాన్ని ఆస్వాదిస్తూ దాని రుచిని అనుభవలేశముగా ఆనందిస్తూ ఉంటుంది. పైన పక్షి అమరత్వంలోనే ఇమ్మోర్టాలిటీలో ఉంది, అది అమరత్వంలో ఉంది. అది కింద ఉన్న పక్షి అమరత్వాన్ని ఆస్వాదిస్తూ దాని రుచిని అనుభవలేశముగా ఆనందిస్తూ ఉంటుంది. పైనది అమృతత్వంలో ఉంది, కింద ఉన్న పక్షి అమృతత్వాన్ని ఆస్వాదిస్తూ ఎంతో కొంత ఆ స్థితిని పొందడానికి ప్రయత్నం చేస్తుంది. అమృతత్వంలో లేదు కింద ఉండే పక్షి. అమృతత్వాన్ని ఆస్వా అమరత్వాన్ని ఆస్వాదిస్తూ అమృతత్వం పైనది అమరత్వంలో ఉండగా, సారీ అమృతత్వం అమరత్వంలో ఉండగా కింద ఉన్న పక్షి అమరత్వాన్ని ఆస్వాదిస్తూ దాని రుచిని అనుభవలేశముగా ఆనందిస్తూ ఉంటుంది. కొంచెం చిన్న టేస్ట్, అమరత్వం ద్వారా టేస్ట్ పొందుతూ ఉంటుంది. జీవుడు అదే కదా. జీవుడు ఏం చేస్తుంటాడు? చక్కగా భజన చేసుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ధ్యానం చేసుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. మంచి విషయాలు తన జీవితంలో తారసిల్లినప్పుడు ఆనందాన్ని పొందు సంతోషాన్ని పొందుతూ ఉంటాడు. అది అమరత్వం తాలూకు టేస్ట్ అంటే అది అమరత్వం కాదు. అది పైన పక్షి అమరత్వంలోనే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అది కిందకి దిగిరాదు, అది ఏమి తిందు. ఎవరు తింటూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉంటారు.
ఇది చెప్పి త్రాసునందు సమాంతరముగా ఉన్న తులాదండమును కూడా ఈ రాశి సూచిస్తుంది. త్రాసునందు సమాంతరంగా ఉండేటటువంటి తులాదండాన్ని, హారిజాంటల్ బీమ్ ఉంది కదా, ఈ రాశి సూచిస్తుంది. దండమునకు మధ్యన సంవత్సరము రెండు సమభాగములు విభజించబడింది. దండం ఎలా ఉంటే దీనికి ఇటు ఇటుపక్క ఇటుపక్క ఉంటుంది కదా, సంవత్సరం అన్నది రెండు సమభాగాలు విభజిస్తుందట. శరద్ విషువత్తు యొక్క స్థానము అంటే పన్నెండు రాసుల్లో విషువత్తులు రెండు ఉంటాయి కదా మనకి, వెదల్ ఈక్వనాక్స్, ఆటమ్ ఈక్వనాక్స్. మేషంలో ఒక విషువత్తు, తులాలో ఒక విషువత్తు. సో రాశిచక్రాన్ని రెండు భాగాలుగా చేస్తుంది తులారాశి. అదే తులారాశి పుట్టంగానే రెండు భాగాలు చేస్తుంది కదా అది. అందువల్ల ఇట్లా పట్టుకున్నటువంటి తులా అది అది ఉంది కదా స్కేల్, అది ఇటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ఉంటుంది. అది సంవత్సరం రెండు భాగాలని సుమారు చెప్తున్నారు. న్యాయమూర్తుల రాశి అయిన ధనురాశి అర్ధకోణ దృష్టి ద్వారా ఈ రాశితో అనుసంధానమైన కారణాన తులారాశి దండములను న్యాయ దండములు అంటారు. ఈ తులారాశికి ధనుసు రాశికి మధ్య అరవై కోణాలు అరవై డిగ్రీల దృష్టి ఉంది కాబట్టి, శుభదృష్టి కాబట్టి ఏం చెప్తున్నారు ఇక్కడ, న్యాయమూర్తుల రాశి అయిన ధనురాశి అర్ధకోణ దృష్టి ద్వారా. న్యాయమూర్తుల తాలూకు రాశి అంటే ఏంటంటే ధనుసు రాశి, న్యాయం అంటే తులారాశి, న్యాయమూర్తులు అంటే ధనుసు రాశి. ఈ రాశితో అనుసంధానమైన కారణాన తులారాశి దండములను అంటే స్కేల్స్ స్కేల్స్ ఉంటాయి కదా, న్యాయ దండములు అంటారు. అందుకే మీకు సినిమాలో అట్లా మనం చూస్తుంటాం కదా, ఏం చూస్తుంటాం మనం, ఇలాగా కళ్ళ గంతలు కట్టేసేసిన న్యాయమూర్తి ఈ ఈ తులారాశి అదే కదా, తులారాశి అంటే అదే కదా, దాని అలా పట్టుకుని ఉంటుంది కదా, అంటే న్యాయాన్ని ఎలా మేము సరిగ్గా కొలుస్తామని చెప్పడం గురించి ఇది చెప్పారు ఇది మాస్టర్ గారు. చెప్పిన తర్వాత మీకేం చెప్తారో అనేది వచ్చే క్లాస్లో మనం చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.